Hi అండి, నమస్తే, welcome to my channel Adire Anusha. ఈరోజు అయితే 4000 వాచ్ అవర్స్ అనేది ఫాస్ట్గా రావాలి అంటే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. సో ఈ టిప్స్ అయితే మీకు కంపల్సరీ హెల్ప్ అవుతాయి. సో ఎట్లా ముందుకు వెళ్తే మన మానిటైజేషన్ ప్రాసెస్ అనేది ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుందో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. సో దానికన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. సో మనకున్న టార్గెట్ ఏంటి అంటే మనందరికీ తెలిసిందే కదా, ఇది 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి మన ఛానల్లో, అలాగే 4000 అవర్స్ వాచ్ టైం కూడా రావాలి. ఇదైతే టార్గెట్. సో మనం ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదో ఒక కంటెంట్ని ఎంచుకునే స్టార్ట్ చేస్తామండి. చాలామందికి కుకింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలామందికి వ్లాగ్స్ తీయటం ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకా కొంతమందికి ఏదైనా ప్లేసెస్ విజిట్ చేసినప్పుడు చూపించడం అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఎవరి ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా వాళ్ళైతే వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటారు. సో మీరు పోస్ట్ చేసేటప్పుడు ఏంటి అంటే గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, రెగ్యులర్గా పోస్ట్ చేయాలి. అలానే మనకి వ్యూస్ స్టార్టింగ్ స్టేజ్లో తక్కువ వచ్చినా కూడా మనం వీడియోస్ ఇప్పుడు నేను చెప్పే విధంగా పెడితే కనుక మీకు చాలా త్వరగా మానిటైజేషన్ అయితే అయిపోతుందండి. సో అదేంటి అంటే వీడియోస్ అనేది లెంత్ ఎక్కువగా పెట్టుకోవాలి. మనం చాలామంది చూస్తూ ఉంటాం కుకింగ్ అలాంటివి వచ్చేసరికి 5 minutes videos, 6 minute videos అలా పెడుతూ ఉంటారనమాట. సో అలా పెడితే మానిటైజేషన్ అవ్వదు అని కాదు, కాకపోతే ఏంటంటే కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది అనమాట. మనం లెంతీ వీడియోస్ పెట్టామనుకోండి 10 minutes plus చాలామంది అయితే చూస్తూ ఉంటాము, 20 minutes 25 minutes కూడా పెడుతూ ఉంటారనమాట. సో స్టార్టింగ్ స్టేజ్లో వాళ్ళకి వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, బట్ వన్స్ క్లిక్ అయ్యింది అంటే ఛానల్ అనేది చక్కగా వ్యూస్ అనేది ఫాస్ట్గా వెళ్తాయి, వాచ్ టైం కూడా ఫాస్ట్గా వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 5 minutes video మనం పోస్ట్ చేసామనుకోండి, అది స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ 2 నిమిషాలు మాత్రమే చూస్తారు జనాలు. సో మనకు వాచ్ టైం కావాలి అంటే 2 నిమిషాలు చూస్తే ఎప్పటికవుతుంది మన ఛానల్ మానిటైజేషన్ అనేది? 4000 అవర్స్ అనేవి మనకి ఎప్పుడు వస్తాయి చెప్పండి. సో అందుకోసమని మనం పెట్టే వీడియోస్ అనేవి 15 minutes కానీ 20 minutes కానీ అలా పెట్టారనుకోండి, అవి స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూసినా సరే 20 minutes వీడియోని అట్లీస్ట్ ఒక 10 minutes చూసినా కూడా చాలా వరకు మనకి వాచ్ టైం అనేది పెరగడానికి చాలా ఛాన్స్ అనేది ఉంటుంది. అట్లా ప్రతి వీడియో కూడా మనం పెట్టుకునే వీడియో లెంతీగానే పెట్టాలన్నమాట. లెంతీగా పెట్టమన్నాం కదా అని చెప్పేసి జనాలకి ఇంట్రెస్టింగ్గా ఉండాలి. మనం పెట్టే ఏ టాపిక్ అయినా సరే దీని తర్వాత ఏంటి, దీని తర్వాత ఏంటి అని చూసే విధంగా ఉండాలన్నమాట. ఏదో ఒకటి చెత్త పెట్టేసాం అనుకోండి, స్టార్టింగ్లోనే మొత్తం ఇంకా క్లోజ్ చేసేసి వేరే దానికి వెళ్ళిపోతారు. సో అట్లా కాదు, జనాలకి ఇంట్రెస్టింగ్గా ఉండాలి, అలాగే యూజ్ అయ్యే కంటెంట్ పెట్టాలి. ఏది పడితే అది పెట్టినా వేస్ట్ అండి, మన టైం వేస్ట్. ఇంకా అలాంటి వీడియోస్ అయితే పెట్టకండి, టైం వేస్ట్ అయ్యే వీడియోస్ అయితే పెట్టకండి. ఏది మీరు ఏ కంటెంట్ ఎంచుకున్నా కూడా యూట్యూబ్ నుంచి మనము అవతల వారికి ఏదో ఒకటి నేర్పే విధంగా, మనల్ని చూసి ఏదో ఒకటి నేర్చుకునే విధంగా ఉండాలి. అలా యూజ్ అయితే మాత్రమే సబ్స్క్రైబర్స్ అనేది మన ఛానల్ని చూడటానికి ఇష్టపడతారు. ఏముందిలే ఈరోజు ఏదో ఒకటి పోస్ట్ చేసేయాలి, అందుకోసం అని చెప్పి ఏదో ఒకటి పెట్టేద్దాంలే, ఏదో ఒక చెత్త పెట్టేద్దాంలే అనుకుంటే అవ్వదండి. సో నచ్చాలి ఫస్ట్ జనాలకి మన వీడియోస్ అనేది. సో అట్లా మనం లెంతీ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళటం వల్ల ఏంటంటే ఏదో ఒక వీడియో అనేది మనకి వైరల్ అవుతుందండి. అలా వైరల్ అయినప్పుడు, వైరల్ అంటే ఓ లక్షల లక్షల వ్యూస్ రావాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈరోజు ప్రతిరోజు పోస్ట్ చేసే వీడియో ఒక 500 వ్యూస్ వెళ్తుంది అనుకోండి, ఒక వీడియో ఒక 10,000 వ్యూస్ వెళ్ళిపోయింది అనుకోండి, అది వైరల్ అయినట్టే అంతే కదా. ఇప్పుడు 500 ఎక్కడ, 10,000 ఎక్కడ? సో అట్లా ఆ 10,000 వ్యూస్కి వెళ్ళినప్పుడు చాలామంది మీ వీడియో చూసి ఉంటారు, 10,000 మంది చూసి ఉంటారు కదా. సో ఆ 10,000 మంది ఓ ఈ ఛానల్లో కంటెంట్ ఉంది, ఇంకా ఏం పెట్టారో చూద్దాం, ఈ ఛానల్లో ఏమున్నాయో చూద్దాం అని చెప్పి చూసే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకోసమని మన వీడియో చూసి సబ్స్క్రైబర్స్కి మన నుంచి వాళ్ళు ఏదైనా నేర్చుకునే విధంగా మనమైతే టాపిక్ ఎంచుకుని పెట్టాలి. సో అదొకటి. అలాగే ఇప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ కోసం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇది సో పెడుతూ ఉంటారు, ఒకళ్ళు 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 జాయిన్ అవుతూ ఉంటారనమాట. 1000 మంది సబ్స్క్రైబర్స్ రావాలంటే సబ్స్క్రైబర్స్ చాలా టైం పడుతుందేమో మనకి అని భయం వేస్తూ ఉంటుంది, ఎందుకంటే అది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి. బట్ మీరంత టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు అన్ని షార్ట్స్ వచ్చేసాయండి. షార్ట్స్లో మనకి సబ్స్క్రైబర్స్ చాలా ఫాస్ట్గా పెరుగుతారు. సో అలా అని ఓన్లీ షార్ట్స్నే ఫోకస్ చేస్తారు కొంతమంది. లాంగ్ వీడియోస్ చేసినా కూడా మనకనేది సబ్స్క్రైబర్స్ పెరగటం లేదు కదా, సబ్స్క్రైబర్స్ కూడా ఇంపార్టెంటే కదా అని చెప్పి ఫస్ట్ సబ్స్క్రైబర్స్ తెచ్చేసుకుందామని చెప్పేసి అని షార్ట్ వీడియోస్ ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటారండి. సో ఈ లాంగ్ వీడియోస్ని పక్కన పెట్టేసి ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళ మైండ్ అంతా డైవర్ట్ అయిపోతుంది, అబ్బా షార్ట్స్ అయితే ఎక్కువ మనం ఎడిటింగ్కి కష్టపడే అవసరం లేదు, ఎక్కువ శ్రమ చేయాల్సిన అవసరం లేదు, చాలా త్వరగా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అని చెప్పేసి అని. సబ్స్క్రైబర్స్ పెరిగినప్పటికీ కూడా షార్ట్స్ నుంచి వచ్చే వాచ్ టైం అనేది మనకి 4000 వాచ్ అవర్స్లో కౌంట్ అవ్వదు. చాలామందికి విషయం తెలియదు, ఈ షార్ట్స్ నుంచి వచ్చే వాచ్ అవర్స్ కూడా మన 4000 అవర్స్లో వాచ్ అవర్స్లో కలుస్తాయి కదా అని చెప్పేసి అని కొంతమంది చేసుకుంటూ వెళ్తారండి వీడియోస్. బట్ అవి మాత్రం మనకి షార్ట్స్ నుంచి వచ్చే వాచ్ టైం అనేది 4000 అవర్స్లో కలవదు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ షార్ట్స్ నుంచి మనకి సబ్స్క్రైబర్స్ మాత్రం రావటానికి అదొక సోర్స్ అని చెప్పుకోవచ్చు. సో మనకేంటంటే వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేయంగానే మనకి ఈ షార్ట్స్ వల్ల వచ్చిన వాచ్ టైం కూడా యాడ్ అయ్యి అక్కడ వాచ్ టైం దగ్గర మనకి కనిపిస్తుందండి. కానీ రియల్గా వాచ్ టైం మనం అందులో అయితే చూసుకోకూడదు. వైటీ స్టూడియోలో ఎర్న్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఎలిజిబిలిటీ దగ్గర వస్తుంది అనమాట. ఏంటి 1000 సబ్స్క్రైబర్స్, అలానే కింద 4000 వాచ్ అవర్స్ అని చెప్పి రియల్ టైం కనిపిస్తూ ఉంటుంది. సో అక్కడ చూసుకోవాలి. ఎర్న్ అనే ఆప్షన్లో మీరు మీ యాక్చువల్ రియల్ వాచ్ టైం ఎంత అనేది మీరు అక్కడ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాని వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేయంగానే డాష్ బోర్డ్లో వచ్చే వాచ్ టైం చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా? సో మీరు యాక్చువల్ వాచ్ టైం అయితే ఎర్న్ ఆప్షన్లోనే చూసుకోవాలి. సో అక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది మన వాచ్ టైం ఎంత వచ్చింది, సబ్స్క్రైబర్స్ ఎంత వచ్చారు అనేది క్లియర్గా మనకు కనిపిస్తుంది. అండ్ ఇంకొక విషయం వచ్చేసి మనం ఎంచుకునే టాపిక్ ఎప్పటికప్పుడు ఎలా ఉండాలి అంటే సీజన్ బట్టి మన టాపిక్ అనేది ఎంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను కదా, ఇది వచ్చి ఫెస్టివల్ సీజన్ కదా మనకి. నెక్స్ట్ ఇప్పుడు జనవరి 1 ఉంది, అట్లానే మనకి సంక్రాంతి ఫెస్టివల్ ఉంది. సో ఇప్పుడు ఏంటి అంటే చాలా ఎక్కువ మంది షాపింగ్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు కదా. సో ఈ సీజన్లో ఈ పర్టికులర్ టైంలో మనకు షాపింగ్ వీడియోస్ ఎక్కువ చేశారు అంటే మనకి మంచి గ్రోత్ ఉంటుందండి. వాచ్ టైం అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. అండ్ మీరు పెట్టేది కూడా 15 to 20 minutes video length అనేది ఉండేలాగా పెట్టాలి. అలానే మనం చెప్పే విధానం కూడా జనాలకి ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా చెప్పాలన్నమాట. ఇప్పుడు షాపింగ్ ఉంది, ఈ శారీ ఇంత కాస్ట్లో ఉంది, ఈ డ్రెస్ మెటీరియల్ ఇంత కాస్ట్లో ఉంది, చాలా తక్కువ, వేరే వాటితో పోల్చుకుంటే చాలా తక్కువ, అండ్ క్వాలిటీ అనేది చాలా బాగుంది, అండ్ షర్ట్ మెటీరియల్స్ ఉన్నాయి ఇవి బాగున్నాయి, పిల్లల బట్టలు ఉంటాయి ఇవి బాగున్నాయి. ఇట్లా మనకి ఈ సీజన్ మొత్తంలో మీరు అంటే 1 or 2 మంత్స్లో వాచ్ టైం కంప్లీట్ అయిపోవాలి అనుకుంటే ఈ సీజన్ గట్టిగా పట్టుకోండి, కంప్లీట్గా మీకు మానిటైజేషన్ అయితే అయిపోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 10 షాపులు షాపింగ్కి అంటే డే బై డేనో ఎట్లానో మీ వీలును బట్టి చూసుకున్నారనుకోండి, షాపింగ్ మాల్స్ మంచి మంచివి వెతుక్కోవాలి. అవి కూడా మంచి మంచివి కొంచెం మనం నీట్గా ప్రజెంటేషన్ కూడా చేయడానికి బాగున్నవి చూసుకొని చక్కగా ఇక్కడ ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్తే జనాలు ఎక్కువ ఇప్పుడు ఏంటి అంటే ఈ సీజన్ షాపింగ్ సీజన్ కాబట్టి యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తూ ఉంటారు, ఎక్కడ బాగున్నాయి, ఎక్కడ తక్కువ కాస్ట్లో ఉన్నాయి, క్వాలిటీ ఎక్కడ బాగున్నాయి, ఇవే వెతుక్కుంటూ ఉంటారనమాట. సో ఈ సీజన్ అనేది ప్లస్ పాయింట్ అవుతుంది ఎవరికైతే మానిటైజేషన్ ఫాస్ట్గా అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీ ఛానల్ అనేది మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుందండి. సో ఫస్ట్ టాస్క్ అదే కాబట్టి అది కంప్లీట్ అయిపోతే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో తప్పకుండా ఒకసారి అయితే ఇది ట్రై చేయండి. మీరు ఎన్ని చెప్తున్నారు మరి మీరు చేశారా అంటే నాకైతే వీలు పడలేదండి నేను చేయటానికి. సో ఈసారైనా బయటకు వెళ్దామని అనుకుంటున్నాను, ఎక్కడికైనా వెళ్ళి చేయాలని. బట్ నా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, నాకు రెవెన్యూ రావటం కూడా స్టార్ట్ అయింది. బట్ పేమెంట్ అయితే ఇంకా నేను తీసుకోలేదు. సో తీసుకున్నాక ఆ వీడియో కూడా నేను చేస్తాను. అండ్ నేను పాటించిన కొన్ని tips అనేది మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో అలా ట్రై చేయండి, డెఫినెట్గా 4000 వాచ్ అవర్స్ చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతాయండి. సో 4000 అవర్స్ ఎప్పుడు అవుతాయో అని బాధపడాల్సిన అవసరం ఏం లేదండి. సో రొటీన్గా కాకుండా ఏ పనైనా కొంచెం డిఫరెంట్గా చేశారు అంటే క్లిక్ అవుతుందండి. కొంచెం లేట్ అయినా ఏం పర్లేదు. 4000 వాచ్ అవర్స్ రావాలి అంటే గట్టిగా ఒక్క 1 lakh views ఏ ఒక్క వీడియోకి వచ్చినా సరే సరిపోతుందండి. సో ఈజీగా వచ్చేస్తాయి 4000 అవర్స్. సో ఆ 1 lakh views రావాలి అంటే మీరు ఎంచుకునే కంటెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చెప్పాను కదా, సీజన్ని బట్టి ట్రెండింగ్లో ఏముందో అది చూసుకుని చేస్తే మానిటైజేషన్ అనేది చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. సో ఇదైతే చాలా చాలా బాగా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ టిప్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలామంది మానిటైజేషన్ అయిపోవాలి అని చెప్పి వేరే ఛానల్ వీడియోస్ని డౌన్లోడ్ చేసుకుని ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటారండి. సో అలా మాత్రం చెయ్యకండి. అలా చేశారంటే మీరు ఎలిజిబుల్ కాకపోగా స్ట్రైక్ అనేది పడుతుంది. మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాకపోగా స్ట్రైక్స్ వస్తాయండి. సో అలా అయితే కనుక మనకి మానిటైజేషన్ త్వరగా కంప్లీట్ అవ్వదు. సో అట్లాంటివి మాత్రం చేయొద్దు. మీరు ఓన్గా చేసేది ఏదైనా సరే మీరు మీ దాంట్లో పెట్టుకోవచ్చండి. చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. ఈరోజు నేను కుకింగ్ వీడియోస్ కొన్ని చేశాను, ఒక 20 వరకు కుకింగ్ వీడియోస్ చేశానండి. అవి బాగా వెళ్ళలేదు, నాకు నచ్చలేదు. బట్ నేను వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి, లేదా వేరే ప్లేస్ ఏదైనా విజిట్కి వెళ్ళినప్పుడు వీడియో తీద్దాం అనుకుంటున్నాను, తీయొచ్చా లేదా, నాది ఓన్లీ కుకింగ్ ఛానలే కదా, ఇవన్నీ నేను పెట్టొచ్చా లేదా అని చెప్పేసి అని చాలామంది అనుకుంటారు. సో తప్పేం లేదండి, మీ ఓన్గా మీరు ఏం చేసినా కూడా పెట్టొచ్చు. సో నువ్వు ఇదే పెట్టు, నువ్వు ఇదే పెట్టు అని చెప్పి యూట్యూబ్ వాడేమి నీకు చెప్పలేదు. సో ఇది పెడితే ఊరుకోను అని చెప్పి వార్నింగ్ కూడా ఏమి ఇవ్వలేదు. సో మనం చేసే ఏ పనైనా సరే మనం పెట్టొచ్చు, అది మన ఓన్ కంటెంటే అవుతుంది కాబట్టి దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది రాదనమాట. సో మీరు ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా మీ ఛానల్ ముందుకు తీసుకెళ్లారు అంటే చాలా ఈజీగా మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోతుంది. మానిటైజేషన్ అంటే ఏంటి అని కొంతమందికి ఒక చిన్న డౌట్ రావచ్చు. ఇక్కడ 10 మెంబర్స్లో ఒక్కరికి రావచ్చు. సో మానిటైజేషన్ ఏంటి అంటే మనకి యూట్యూబ్ అనేది పెట్టిన టార్గెట్ 1000 మంది సబ్స్క్రైబర్స్ రావాలి, 4000 గంటలు వాచ్ అవర్స్ వస్తే మీరు యూట్యూబ్లో ఇన్కమ్ తీసుకోవటానికి అర్హులు అని చెప్పేసి అని దానికి అర్థం అనమాట. I mean monetization అవ్వటానికి ఈ కండిషన్స్ అన్నీ మనం ఓకే అయితే మనం డబ్బులు తీసుకోవడానికి అర్హులు అవుతాం, ఓకే కదా. సో ఇది.
ఇంకొక విషయం చెప్పాలి. ఇదేంటి అంటే మన వీడియోస్ అనేవి మీకు వీలుంటే డైలీ పోస్ట్ చేసుకోండి. డైలీ పోస్ట్ చేస్తే రీచ్ అనేది ఇంకా త్వరగా వస్తుంది. వీలు కుదరని టైంలో ఏం చేస్తారంటే డే బై డే పెట్టుకోండి. లేదా అది కూడా మాకు కుదరదు అంటే వీక్కి 2 వీడియోస్ కానీ 3 వీడియోస్ కానీ ఇలా ప్లాన్ చేసుకోండి. బట్ ఒక టైం అంటూ పెట్టుకోవాలి, ఒక రోజు అంటూ పెట్టుకోవాలి. సోమవారం ఒకటి పెడతాను, బుధవారం ఒకటి పెడతాను, శుక్రవారం ఒకటి పెడతాను, ఇట్లా పెట్టుకోండి. ఈ 3 రోజుల్లో మీరు పెట్టుకున్న టైంకి ఆ 3 వీడియోస్ పడిపోవాలి. వీక్ అలా 3 వీడియోస్ పెట్టుకోవాలి అనుకుంటే ఆ టైంకి ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే యూట్యూబ్ కూడా మన వీడియోస్ని రికమెండ్ చేస్తుంది. దాని ద్వారా ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ఇలాగా మనం మన వాచ్ అవర్స్ని చాలా ఈజీగా తెచ్చుకోవచ్చండి. సో ఏదైనా కొంచెం మనం ఆలోచించే విధానం బట్టి, మనం చేసే పని బట్టే ఉంటుందండి మన సక్సెస్ అనేది. సో ఒకసారి కొంచెం ఆలోచించుకొని జాగ్రత్తగా ఛానల్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళండి. నిజం చెప్పాలి అంటే ఛానల్ అనేది ఒక్కసారి మనకు క్లిక్ అయ్యింది అంటే ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదండి. అంత బాగుంటుంది మనకి ఇన్కమ్ కానీ అంతా చాలా బాగుంటుంది, బాగా వస్తుంది కూడా. సో ఇంట్లో ఉండే లేడీస్కి అయితే నా ఒపీనియన్ ఏంటి అంటే ఇది బెస్ట్ ప్లాట్ఫామ్ అని అయితే నేను చెప్తానండి. సో ప్రతి ఒక్కరికి ఇందులో ఛాన్స్ ఉంటుంది. ఇందులో అయితే ఎవరైనా రావచ్చు, ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకోవచ్చు అండి. సో తప్పకుండా ఈ ప్లాట్ఫామ్ని అయితే యూజ్ చేసుకోండి. బట్ నేను చెప్పాను కదా, సో ట్రెండింగ్ టాపిక్స్ ఎంచుకుని వెళ్తే చాలా త్వరగా గ్రోత్ అనేది ఉంటుంది. అదొక్కటి మాత్రం చూసుకోండి. సో ఈరోజు నేను షేర్ చేసిన tips అన్ని మీ అందరికీ బాగా యూజ్ అవుతాయని అనుకున్నాను. tips నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. దీని గురించి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.